హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ రమను. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. హాయ్ అండి. మేమైతే ఇప్పుడు ఎటు వెళ్తున్నామంటే మా ఆయన, నేను, మా అక్క వాళ్ళ కూతురు ముగ్గురం కలిసి కొండగట్టు అయితే వెళ్తున్నాం. కొండగట్టు ఎందుకంటే మా పక్కన ఉండే ఆంటీ వాళ్ళు కొండగట్టులో దావత్ చేస్తారు, అందుకే ఇన్వైట్ చేసారు, అందుకే వెళ్తున్నాం. వెహికల్ పెట్టిరు కానీ మేము బస్కి వెళ్దామని బస్కి వెళ్తున్నాం. ఎండ చూసిరా, ఘోరంగా ఎండ అయితే మండిపోతుందండి. ఈ వీడియో అయితే సమ్మర్లో తీసింది, అసలు అప్లోడ్ చేద్దామంటే వీలు కాలేదు. నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇది 2 మంత్స్ బ్యాక్ వెళ్ళాము మేము కొండగట్టుకైతే, అక్కడ దావత్ ఉందని చెప్పి. ఇక ఆటో అయితే ఎక్కి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. ఎండ చూసారా ఎంత ఘోరంగా ఎండ కొట్టింది. అప్పుడైతే మస్తు ఎండ ఘోరంగా ఉన్నదండి. అయినా పర్లేదు, అట్లనే హనుమాన్ దర్శించుకోవచ్చు అని చెప్పి వెళ్ళినాం. స్వామివారిని దర్శించుకొని అలాగే దావత్ కూడా చూసుకోవచ్చు అని వెళ్ళినాము. మెయిన్ దావత్ అని కాదు, స్వామివారిని దర్శించుకోవాలనిపించింది, వెళ్ళినాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ బస్ స్టాండ్ అయితే వచ్చేసింది, ఇక దిగేస్తున్నాము. ఇక లోపలికి బస్ స్టాండ్ లోపలికి అయితే ఇక నేను పోతున్నా. నేను ముందైతే నడుస్తున్నా, మా అక్క వాళ్ళ కూతురు అయితే వీడియో అయితే తీస్తుంది. ఎంట్రన్స్ అయితే బస్ స్టాండ్ ఎక్కి ఎంటర్ అయ్యాను. ఇక మేమైతే బస్ ఎక్కి వెళ్ళాము. బస్ అయితే ఎక్కామండి. ఇక బస్సు కూర్చున్నా, ఇంకా కదులుతలేదని వెయిట్ చేస్తున్నాం. అప్పటికే 1 అయింది. ఆ ముందు సైడ్ అయితే సీట్లు దొరకలేదు, ఫుల్ రష్ ఉన్నారు. బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాం మేము. సండే, ఆ రోజు అయితే సండే. ఇక కొండగట్టుకు అయితే వచ్చామండి. పైకి వెళ్ళడానికి కొండగట్టు గుట్ట మీద పోవడానికి అయితే ఆటోలో కూర్చున్నాం. వాళ్ళు నిండేదాకా మేము వెహికల్ తీయమని అంటున్నారు. సరే అని ఇక వెయిట్ చేస్తున్నాం ఆటో మొత్తం నిండాలని. పాపం చూడండి, ఎండకు వాటర్ తాగేస్తుర్రు. ఇక ఎండ ఘోరంగా మండుతుందని చెప్పేసి ఎంత తాగినా దూపైతే ఆగుతలేదు.
గుట్ట మీదకి పోతున్నాం ఫ్రెండ్స్.
ఇక స్టార్ట్ అయింది ఆటో, జనాలు అయితే నిండిర్రు. ఇక్కడ షాప్స్ అవన్నీ వీడియో తీసింది మలక్కి. ఇక గుట్ట పైకి అయితే వెళ్తున్నాము.
చిన్నప్పుడైతే నడుచుకుంటూనే వెళ్ళేది గుట్టపైకి, దిగేటప్పుడు కూడా నడుచుకుంటూనే దిగేది. మీలో ఎంతమంది ఇప్పటికైనా గుట్టపైకి నడిచే వాళ్ళు ఉన్నారు కామెంట్ చేయండి. అండ్ బ్యాడ్ కామెంట్ మాత్రం చేయకండి. ఇక పోతుంది ఆటో అయితే. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్లు అయితే ఇస్తలేరండి. మీకు ఎంతమందికి హనుమాన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ వల్ల నా వీడియోని ఎంతమంది చూసారో నాకు తెలుస్తుంది కదా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి. ఇక దగ్గరకు అయితే వచ్చాము, గుట్టపైకి అయితే వచ్చాము. సండే రోజు అసలు మేము కొండగట్టులో అయితే ఇంత రష్ అయితే ఎప్పుడు చూడలేదు. మేము ఎన్ని సంవత్సరాల నుండి గుడికి వెళ్ళినాం కానీ అబ్బా కొండగట్టులో మాత్రం ఇంత జనం అయితే అసలు ఫస్ట్ టైం చూస్తున్నామండి మేము. మస్తు మంది, చాలా మంది వస్తుర్రు. కొంతమంది అయితే వేములవాడలో ఆ టెంపుల్ క్లోజ్ అవుతుంది అని చెప్పి చాలామంది ఇక కొండగట్టుకు వెళ్ళి, కొండగట్టుకు వచ్చి వేములవాడకి వెళ్ళి కొండగట్టుకు వచ్చి దర్శనం చేసుకుంటారు. అట్లా మునుపు ఇంతమంది అయితే లేరండి. ఎప్పుడు నేను అసలు కొండగట్టులో ఇంత జనాలను చూడలేదు, మస్తు జనాలు ఉన్నారు. అవి చూసిరా ఎన్ని వెహికల్స్ ఉన్నాయి సండే రోజు, ఫుల్ వెహికల్స్. ఫస్ట్ టైం నేనైతే ఇంత అమ్మ పబ్లిక్ని చూసి అమ్మ ఇంత పబ్లిక్ అనుకున్నా నేనైతే. అయినా మాకు దర్శనం అయితే తొందరనే అయిపోయింది. అంత పబ్లిక్ ఉన్నప్పటికీ కూడా తొందరనే అయిపోయింది దర్శనం. మేము లేట్గా వెళ్ళినాం కదా, తొందరనే అయింది. ఆంటీ వాళ్ళు ముందే వెళ్ళారు, పాపం మస్తు లేట్ అయిందట. లైన్లో నిలబడి చాలా సేపు నిలబడ్డారట వాళ్ళు. ఇక పైకి అయితే వెళ్తున్నామండి, గుట్ట పైకి ఎక్కుతున్నాం. కానీ అసలు మేము వెళ్ళినప్పుడు ఒక్క కోతి కూడా లేదు. ఇవి ఈసారి అయితే ఎండకు కావచ్చు అసలు లేవు. ఇక లైన్లో అయితే నిలబడ్డాము. ఇట్లా మేము ఫస్ట్ టైం అండి ఇట్లా ఇట్లా నిలబడి ఇట్లా తిరగడం అయితే ఫస్ట్ టైం. మేము ఎప్పుడు ముందు నుండే వెళ్ళినాం కానీ ఏమో ఇట్లా పెట్టిర్రు. ఇక అవి తిరిగి అటు ఉరుకుడే ఉరుకుడు పరుగులు అయిపోయింది, మొత్తం రన్నింగ్ చేసినట్టే అయిపోయింది మాకైతే. ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా నడిచినాం. ఇక మా ఆయన అయితే ఉరుకుతూనే ఉన్నాడు, ఉరుకుతూనే ఉన్నాడు. ఇక నేను వెనకాల నుండి వీడియో తీసుకుంటూ వెళ్ళినా.
ఇక నేను నడుస్తుంటే మళ్ళీ అక్క అయితే వీడియో తీసింది. ఇక దగ్గరికి వచ్చాము ఆల్మోస్ట్. ఇది ముందు సైడ్ నుండి కాదు, వెనకాల నుండే ద్వారా వెనకాల నుండే తీసిర్రు దారి. ఇదిగో వెళ్తున్నాము వెనకాల నుండి లోపలికి. మేము ఎప్పుడు అట్లా ముందు నుండి వెళ్ళేవాళ్ళం. చూసారు ఎంతమంది ఉన్నారు భక్తులు, చాలా మంది ఉన్నారు. ఇక లోపల కూడా మళ్ళీ లైన్ క్యూ కట్టేసినాం చూడండి. మొహాలు చూడు ఎలా అయినాయి ఎండకు. ఇక లోపల అయితే వీడియో తీయొద్దన్నారండి. నేను తీద్దామని ట్రై చేసిన, కాకపోతే నేను అసలు వీడియో ఆన్ చేసి పెట్టినా కూడా పక్క వాళ్ళు వీడియో ఆన్ ఉంది, వీడియో ఆన్ ఉంది అంటుర్రండి. ఇక మా ఆయన అయితే వద్దు, చూస్తే మళ్ళీ ఫోన్ తీసుకుంటారు, వద్దు వద్దని మా ఆయన అంటే ఇక సరే అని అనుకున్నాం. ఇక దర్శనం అయితే అయిపోయిందండి. ఇక అక్కడ నుండి బేతాళుని స్వామి దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ కనిపించినాయి కోతులు. ఇక ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒక్క కోతి కూడా కనిపించలేదు. ఇక్కడైతే దర్శనం చేసుకొని ఇక్కడ బొట్టు అయితే పెట్టుకున్నాం. ఇక్కడ అయిపోయింది. ఇక ఆంటీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అప్పటికే వాళ్ళది భోజనం అయిపోయిందట. మేము వెళ్ళేసరికి తిన్నారు వాళ్ళు, లేట్ అయిందని. ఆంటీ ఇట్లా మా కోసం వెయిట్ చేసిర్రు, వాళ్ళు తినలే కానీ వాళ్ళ చుట్టాలందరూ తిన్నారు. ఇంత లేటా అని అంటుంది ఆంటీ అయితే. అయినా కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది. బగారా రైస్ వేసిర్రు, వైట్ రైస్ వేసిర్రు, ఇది చికెన్ కర్రీ, మటన్ కర్రీ అయిపోయింది, అంతా అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇది పెరుగు అయినా కూడా ఆంటీ ఓపెన్ చేసి చూపిస్తుంది. నేను ఫస్టే వెళ్తే వంటలు చేసేది చూసేదాన్ని. ఇక అందరు చూడండి తిన్నారు, రెస్ట్ తీసుకున్నారు, మంచిగా పడుకున్నారు. చూడండి ఎంత హాయిగా పడుకున్నారు. పచ్చని చెట్లలో వాతావరణం, కాకపోతే కాస్త ఉబ్బరిస్తుంది పాపం. మంచిగా పడుకున్నారు, అందరూ హాయి చెప్తుర్రు. పెద్ద ఆంటీ చూడండి మంచిగా కూర్చుంది. కొంతమంది అయితే పడుకున్నారు.
మనం
ఇక గేమ్ ఆడదామని చెప్పేసి ఆ గేమ్ స్టార్ట్ చేద్దామని మా అరుంధతి అయితే ఏదైనా గేమ్ ఆడదాం గేమ్ ఆడదామని ఏదో గేమ్ చెప్పింది, ఏదో గేమ్ ఆడింది.
చూడండి, కాసేపు అట్లా సరదాగా గేమ్స్ అయితే ఆడుకున్నాం, కొన్ని రీల్స్ అయితే చేసినాం. చాలా బాగా అనిపించింది అండి. ఇట్లా అందరూ ఒకే చోట కలిసి ఇట్లా గేమ్స్ ఆడుకుంటే మస్తు అనిపించింది, ఎంజాయ్ అనిపించింది చాలా. మళ్ళా పచ్చని చెట్లల్లా వాతావరణం చాలా బాగుంది, మస్తు అనిపించింది. వీడియో ఎటో ఎటో పోయింది. మా ఆంటీని వీడియో తీయమని ఫోన్ ఇచ్చిన, చూడండి తలలు కనిపిస్తలేవు. ఇక అందరం కలిసి ఇట్లా ఇద్దరిద్దరు జెయింట్ పట్టుకొని ఇట్లా కరెంట్ షాక్ ఇచ్చినట్టయితే గేమ్ ఆడామండి. కాసేపు అట్లా సరదాగా ఆడి ఇక మేమైతే వెళ్ళిపోయాము. అప్పటికే 6 అయిపోయింది. అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో కూడా స్పెండ్ చేయండి ఫ్రెండ్స్, ఎంజాయ్మెంట్ లాగా అనిపిస్తుంది. అట్లా మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా కరెంట్ షాక్ ఇచ్చుకున్నలాగా ఒక గేమ్ అయితే ఆడారు. చాలా సరదాగా అయితే అనిపించింది. మా చిన్నోడు చూడు, చిన్నోడు కూడా ఆడుతుండు పాపం, కాకపోతే ఎవరు పట్టించుకుంటలేరు. ఇక నేను మా అక్క కూతురు అయితే పట్టుకోలేక వదులుతూనే లేము. ఇక్కడ వచ్చి మమ్మల్ని అవుట్ చేస్తారో మళ్ళీ మేము ఇక్కడ గేమ్ ఆడాలా అని అట్లనే పట్టుకొని ఉన్నాం, వదులుతలేము. చూడండి మా అక్క కూతురు నేను అట్లనే పట్టుకొని ఉన్నాం. ఇలా అయితే గడిపాము ఫ్రెండ్స్. మా వీడియో అయితే ఎలా ఉందో చెప్పండి, బ్యాడ్ కామెంట్ మాత్రం చేయకండి. ఇట్లా కొండగట్టు దర్శనం అయితే ఇలా అయింది. దర్శనం అయిపోయినాక ఇట్లా దావత్ చేసుకొని ఇట్లా సరదాగా అయితే గడిపేసాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో చూడండి, చూసినందుకు ధన్యవాదములండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని పెడతాను. Okay, bye bye.